ఏ జరుగు జరుగు.
సేమ్ జాయింట్ మీరు ఎట్లా చెప్తున్నారో సేమ్ జాయింట్ అట్లే ఉంటే కింద బొంగ పడి మొత్తం కూలింది. సేమ్ మీరు అంటున్నారు కదా మీ
శివనా చూసుకో, నువ్వే చూసుకో, నువ్వే. ఆ, చూపెట్టు. ఆ, ఉంది ఉంది.
అవన్నీ ఎంక్వైరీలో తేలుతాయమ్మా. పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా. ఓ ప్రక్కన మంథని మండలం, ఇంకో ప్రక్కన మల్హార్రావు మండలానికి సంబంధించి మానేరు వాగుపై, మానేరు నదిపై నిర్మించిన ఈ చెక్ డ్యాంకి సంబంధించిన అంశం మరి ఇక్కడ కూలిపోవటం అందరు కూడా ప్రత్యక్షంగా చూసిండ్రు. కూలిపోయిన అంశానికి సంబంధించి నిన్ననే మా సహచర గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పష్టంగా దీనికి సంబంధించి ఏ విధంగా అయింది, ఎందుకయింది అని కారణాలు తెలుసుకోవాలి. ఆనాడున్న ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా కూడా విచారణ జరపాలని ఆ రోజు కోరినాం.
క్రాక్ వచ్చినాయి.
నాణ్యత లేకుండా చెక్ డ్యాముల నిర్మాణాలు ఎవరి ప్రమేయంతో, ఎవరి గురించి, ఎవరి ప్రోద్బలంతో, ఎవరి సహకారంతో, ఏ మాఫియాకు తోడ్పడాలని ఆలోచన చేసి కట్టినరో స్పష్టంగా అన్ని విషయాలు తప్పకుండా బయటకు వస్తాయి. మేము భూపాతాళం అంటున్నాం, మేము ఆకాశంలో ఉన్న తీసుకొస్తాం, కింద పైకి పెట్టి అందరినీ కూడా తీసుకొస్తాం. ఎవరు దీంట్లో రాజీ పడే, కక్కుర్తి పడే అవసరం కూడా లేదు ఎవరికి. ఇట్లాంటి నిష్ప్రయోజనంగా కొంతమంది కమిషన్ల గురించి కట్టిన ఈ చెక్ డ్యాములు ఆనాడు అటు కడితే ఆ బ్యారేజ్ ఎవరి లాభం గురించి కట్టినరో, ఎందుకు గురించి కట్టినరో స్పష్టంగా ప్రజలకు కనపడతా ఉంది. మరి ఈరోజు విచారణ కూడా, ఎందుకంటే పక్కడబందీ విచారణ జరగాలని.
విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని, ఆ క్రమంలో ఇక్కడ ఉన్న వారు అందరితో కూడా ఎంక్వైరీకి సంబంధించి మూలాధారాలతో ఉండాలి కనుక, ఆ ఎంక్వైరీకి సంబంధించిన రిపోర్టు మూలాధారాలతో ఉండాలి కనుక అంతా కూడా క్షేత్రస్థాయి నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి ఎందుకు పెట్టిండ్రు, దేని గురించి పెట్టిండ్రు, ఎవరి గురించి పెట్టిండ్రు, అక్కడి నుంచి మొదలు పెట్టుకొని నాణ్యత గురించి వచ్చి ఇప్పుడు ఏ విధంగా జరిగిందో అంత పూర్తి స్థాయిలో స్పష్టతతో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.